విద్యార్థులు డ్రగ్స్ కి దూరంగా ఉండాలని ఏపీ రాష్ట్ర హోం మంత్రి అనిత అన్నారు అంతర్జాతీయ మారక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోం శాఖ మధ్యలో వంగలపూడి అనిత హోం మంత్రి అనిత ఈ రోజు విశాఖ బీచ్ రోడ్ లో జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ అంటే అమ్మాయి చెప్పిన మాట వింటే నాకు భయం వేసింది లోకేష్ గారి దగ్గరికి అమ్మాయి నాతో మాట్లాడేటప్పుడు కూడా స్కార్ అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతుంది రెగ్యులర్ గా స్కూల్ మానేసి అక్కడ నియర్ బై ఉన్న ఒక చిన్న బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళి గాంజా తాగుతూ లోపల అమ్మాయిని మల్టిపుల్ టైమ్స్ రేప్ చేశారు ఆ అమ్మాయి తల్లి భరించలేక ఆ కూతురు ఎక్కడ చచ్చిపోతాదో అని అమ్మ ప్రేమ కదా నిజంగా అదే పొజిషన్ లో ఇందాక సోదరుడు చెప్పినట్టు టీచర్ ఉండే లాగి పెట్టు ఇంకొకరు ఉంటే కొట్టేవారు కానీ తల్లి ప్రేమ కొట్టలేకపోయింది నా కూతుర్ని ఎలాగైనా రక్షించుకోవాలి అని ఎక్కడికి వెళ్ళాలో తెలియక లోకేష్ గారి దగ్గరికి పరిగెట్టుకొని వచ్చింది ఆ రోజు ఆ అమ్మాయి సిచ్యువేషన్ చూస్తే షీఈ్ టాపర్ ఆ టాపర్ అయిన అమ్మాయి కూడా డ్రగ్స్కి అలవాటు పడిపోయి గాంజాకి అలవాటు పడిపోయి తల్లిని కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి మొహం కూడా చూపించుకోలేని పొజిషన్ ఒక ఆడపిల్లకి అవనేయండి ఎవరైనా అవనేయండి అందంగా కనిపించాలి అనుకుంటాం స్కార్ఫులు కట్టుకొని తిరుగుతామా కనిపించకుండా స్కార్ఫులు కట్టుకొని తిరిగేది ఏంటంటే తేనవ్వకుండా తిరుగుతారు మా ఆడపిల్లలు కానీ మొహం కనిపించకూడదు అని తిరిగే పరిస్థితికి వచ్చారంటే ఎవరిది తప్పు ఎవరిది రెస్పాన్సిబిలిటీ ఎవరిది అది మన అందరం కూడా ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత డ్రగ్స్ గురించి గాంజా గురించి మేము ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నాకు మంది మీరు నమ్మరు థర్టీ మెంబెర్స్ ఫార్టీ మెంబర్స్ అయి ఉంటారు తల్లిదండ్రులు నాకు మెసేజ్ పెడుతున్నారు మా అబ్బాయి గాంజాయి అలవాటు పడిపోయాడమ్మా వచ్చి తీసుకెళ్ళండి మా అబ్బాయి గంజాయికి అలవాటు పడిపోయాడు మమ్మల్ని కొడుతున్నాడు పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పి అరెస్ట్ చేయించండి నిజంగా నేను ఏదో నా పరపతి గురించో లేకపోతే నా ఇమేజ్ గురించో డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక మాట చెప్తే తీసుకెళ్లి వాళ్ళు అరెస్ట్ చేస్తారు కానీ అక్కడతో సమస్య అయిపోతుందా అయిపోతుంది ఇంకా గంజా ఎరగట్టడం అయిపోతుందా అలాగనే అరెస్ట్ చేయకుండా ఉంటే ఆగిపోతుందా అన్నది కాదు ఇక్కడ విషయం ఏంటంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ అన్నది ఏజెన్సీ నుంచి విపరీతంగా గంజా అన్నది దిగుమోదవుతుంది నేను ఇంతవరకు మొన్న సిపి గారు వాళ్ళతో కూర్చున్నటువంటి వరకు శీలావతి అంటే చేప అనుకున్నా డ్రగ్ కూడా ఉంటుందని నాకు తెలియలే గాంజాలో ఒక బా పాటు ఉంటుందని నాకు సంగతి తెలియలే బట్ అంటే వాళ్ళు కూడా డ్రగ్స్కి కూడా ఒక మంచి మంచి పేర్లు పెట్టుకొని ఎంత వాళ్ళు ఎంత స్మార్ట్ వర్క్ చేస్తున్నారమ్మా ఒకసారి ఆలోచించండి వాళ్ళు ఎంత ఫ్లిప్కార్ట్లో అమ్మేస్తున్నారు డ్రగ్స్ తెలుసా అమెజాన్లో అమ్మేస్తున్నారు ఈవెన్ కొరియర్ సర్వీసెస్లో డ్రగ్స్ అమ్మేస్తున్నారు అంటే ఒక డ్రగ్ అమ్మేవాడికే నీకు ఇన్ని చావు తెలివితేటలుంటే ఐపీఎస్ ఆఫీసర్ల కింద పోలీసుల కింద ఆరోసిన ట్రైనింగ్ అయ్యి కాకి చొక్క ఒంటి మీద పడ్డగానే ధైర్యంతో సెల్యూట్ కొట్టే మన పోలీసులు ఇంకెంత స్మార్ట్ గా ఉండాలో ఒకసారి ఆలోచించండి తప్పుడు చేసే వాడికే అన్ని తెలివితేటలుంటే నీతి నిజాయితీగా ఉండి రాష్ట్రాన్ని రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లడంలో ఇరవై నాలుగు గంటలు కాస్తున్న మన పోలీసులకి ఎన్ని తెలివితేటలు ఉండాలో ఆలోచించండి నేనేమంటానంటే ఎస్ స్మార్ట్ వర్క్ చేద్దాం ఇక్కడ చాలా మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు పబ్లిక్ ని ఇన్వాల్వ్ చేద్దాం ఈరోజు ఎందుకు కొంచెం నేను ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి మనం అందరూ ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయంటే ఈ రోజు మనం చూసుకుంటే జైల్లో ఉన్న మొన్నకు నాకు చెప్పారు చాలా మంది జైల్లో ఉన్న వాళ్ళు పన్నెండు వందల యాభై మంది విశాఖపట్నంలో ఒక విశాఖపట్నం జిల్లా నుంచి పన్నెండు వందల యాభై మంది పైన జైల్లో ఉన్నారు మిగతా జిల్లాలన్నీ కలిపి మూడు వందల ఎనభై ఐదు మంది పోనీ ఈ జైల్లో ఉన్న వాళ్ళందరూ పండించడానికి డబ్బులు వాడా సప్లై చేసిన వాడా కాదు రూపాయికి రెండు పది రూపాయలకి ఆశపడి ట్రాన్స్పోర్టేషన్ లో గర్భిణీ స్త్రీలు కూడా వాళ్ళు ఇల్లు గడవక బయటకు వచ్చి గంజాయిని సప్లై చేసే ఒక ట్రాన్సిస్టర్ లో వాళ్ళు తయారైతా ఉంటే వాళ్ళని మనం అరెస్ట్ చేస్తే సుమారుగా పది పదహారు తర పదహారు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు పిల్లలు తమ భవిష్యత్తుని అంధకారం చేసుకొని జైల్లో మగ్గిపోతున్నారు ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాలా లేకపోతే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి ఒక జనరేషన్ బయటకు తీసుకురావాలా ఈరోజు ఎందుకు గవర్నమెంట్ కూడా దీని మీద ఇనిషియేషన్ తీసుకుంది మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేశాం ఇందాకే మన వాళ్ళు చెప్పి ఉన్నారు ఒకటి హోమ్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ ట్రైబల్ వెల్ఫేర్ అండ్ అట్ ద సేమ్ టైం మనకి ఫోర్ ఆర్ ఫైవ్ ఐ థింక్ హెల్త్ ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళందరం కలిపి ఒక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాం ఈ సబ్ కమిటీ యాజ్ ఎక్కడ పాయకరాపేట రిమోట్ ఏరియా ఆ పాయకరాపేటలో ఎక్కడ పెంటగోట అలాంటి ఏరియాస్ లో కూడా రోజు గాంజా దొరుకుతుంది అంటే ఎంత మూలాల్లోకి గాంజా వెళ్ళిపోయిందో మనందరూ అర్థం చేసుకోవాలి సో ఆ మూలాల నుంచే మనం బయటకు తీసుకురావాలంటే ఈ రోజు పోలీస్ ఆఫీసర్స్ ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు హెల్త్ డిపార్ట్మెంటు ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు కాదు ప్రతి తల్లి దీని మీద గా తీసుకోవాలి ప్రతి కుటుంబం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ప్రతి వ్యక్తి ప్రతి ప్రజలు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి మాకెందుకులే అనుకుంటే రేపు పొద్దున్న మీ ఇంట్లో అదే పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు గగ్గోలు పెట్టడంలో తప్ప వేరే ఆప్షన్ కూడా ఉండదు అట్ ద సేమ్ టైం చాలామంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారు కొంతమంది సినిమా హీరోస్ని సినిమా హీరోయిన్స్ని ఇలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని సందర్భాల్లో టీవీలో కూడా వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారని టీవీలో అక్కడ అక్కడ వస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బాధ అనిపిస్తూ ఉంటుంది ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు రీల్లోని హీరోస్ కింద ఉన్న రియల్ టైంలోకి వచ్చేసరికి వాళ్ళు నిజమైన హీరోల కింద భావించే వ్యక్తులు చాలా మంది ఉంటారు అలాంటి వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాలి ఇన్స్పైరబుల్గా ఉండాలి అనే చది తెలిసిన తర్వాత మూడు చెక్ పోస్టులతో ఎంతవరకు వర్క్ చేయగలం అట్ ద సేమ్ టైం మీ అందరికీ కూడా మన ఎలక్షన్ టైంలో ఒక మనం ఒక మెకానిజం యూజ్ చేశారు ఎలక్షన్ కమిషన్ ప్రతి బూత్ లోని కూడా కెమెరాస్ పెట్టారు మీ మ్యాన్ పవర్ కూడా చాలా తక్కువ ఉంది ప్రతి బూత్ లో కూడా నేను అబ్జర్వ్ చేశాను కెమెరాస్ పెట్టారు కెమెరాస్ అన్నిటినీ కూడా మానిటరింగ్ ఒక దగ్గర కూర్చొని కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చొని మీరు అందరూ కూడా మానిటరింగ్ చేశారు ఆఖరికి మీరు ఎంత స్మార్ట్ గా వర్క్ చేశారంటే అక్కడ